ముందుగా వార్తల్లోకి వెళ్తే వెలుగు దినపత్రిక చూద్దాం. నిన్న పాకిస్తాన్ తోటి T20 match అయింది. T20 అయితే ఇక T20లా దుమ్ము రేపినరు మన భారత క్రికెటర్లు మొత్తం కూడా. దీంతో ఏమైంది, పాకిస్తాన్ ఇప్పుడు ఎన్నిసార్లు అయింది? 8 సార్లు అయితే 7 సార్లు భారత్ గెలిచింది. నిన్న కూడా భారతే గెలిచింది. మళ్ళా ఇషాన్ రుద్రరూపం, రుద్రరూపం ఎందుకని రాసిందంటే రుద్రుడు అంటే ఎవరు? మహాశివుడు. ఇట్లా పాక్పై ఇండియా గ్రాండ్ విక్టరీ. 40 బాల్స్లో 77 రన్స్తో చెలరేగిన ఇషాన్, పాక్ బ్యాటర్స్ను ఆట ఆడుకున్న బౌలర్లు. ఇక 61 రన్స్ తేడాతో చిత్తైనటువంటి పాకిస్తాన్ T20 world cup super 8కు team India చేరుకున్నది. అందుకనే అసలు యాక్చువల్గా పాకిస్తాన్ వాడు ఏంటంటే నేను ఆడము, మేము భారత్తో ఆడమంటాడు. ఎందుకంటే భారత్తో ఓడిపోతున్నాడు, ఊకే మాట మాట ఓడిపోతుంది కాబట్టి ఇజ్జత్ పోతట్టుంది, దయా దేశమాయ్, ఇక్కడ ఓడిపోతే ఇక మొత్తం ఓడిపోయినట్టు అయిపోతుందని చెప్పేసి వాడు ఏమనంటే బాంబులేసుడు లేకపోతే ఉగ్రవాదులు పంపించుడు తప్ప ఇక ఇటువంటి ప్రతిభ కనపరచడంలో కానీ లేకపోతే దీంట్లో కానీ వాడు మనతో ఏ విషయంలో కూడా ఏ కాలం కూడా సరిపోడు. కాకపోతే ఏంటంటే ఇక ఏతులు ఎక్కువ అనమాట. గ్రౌండ్ ఏదైనా గండం మాత్రం పాకిస్తాన్కే అని ఇండియా మరోసారి చాటి చెప్పింది. మహాశివరాత్రి పర్వదినాన జరిగిన T20 world cup mega సమరంలో టీమిండియా రుద్రరూపం ముందు దాయాది జట్టు బెంబేలెత్తిపోయింది. శ్రీలంక గడ్డపై యంగ్ సెన్సేషన్ ఇటు ఇషాన్ కిషన్ 40 బాల్స్లో 10 ఫోర్లు 3 సిక్సర్లతోటి 77 రన్లు వేసి షాన్దార్ బ్యాటింగ్తో శివాలెత్తిన వేళ ఆదివారం జరిగిన హై వోల్టేజీ పోర్లో 61 రన్స్ తేడాతో పాకిస్తాన్ చిట్టు చేసిన సూర్యకుమార్ సేన సూపర్ 8కు దూసుకెళ్లింది. ఇక స్పిన్ వలలో మనల్ని బొల్తా కొట్టించాలనుకున్న పాక్ ఎత్తుగడలను కిషన్ తన బ్యాట్ పవర్తో తుత్తునియలు చేస్తూ మైదానంలో రణరంగం సృష్టించాడు. దాంతో 20 ఓవర్లలో టీమిండియా 7 వికెట్లు కోల్పోయి 175 స్కోర్ చేసింది. అనంతరం వికెట్ల వేటలో పోటీ పడ్డ బౌలర్లు పాక్ను ఆట ఆడుకున్నారు. మన బౌలర్లు మూకుమ్మడి దాడికి పాక్ 18 ఓవర్లలో 114 రన్స్కే కుప్పగూలింది. ఫలితంగా వరల్డ్ కప్ చరిత్రలో పాక్పై విజయాల రికార్డును 8-1కి పెంచుకున్న ఇండియా సరికొత్త రికార్డు సరికొత్త చరిత్ర లిఖించింది. అంటే ఏమైంది, 9 సార్లు ఆడితే 8 సార్లు మనమే గెలిచినాం, ఒక్కసారే పాకిస్తాన్ గెలిచింది. ఇక వరల్డ్ కప్ చరిత్రలో పాక్పై విజయాల రికార్డును 8-1కి పెంచుకున్న ఇండియా సరికొత్త చరిత్ర లిఖించింది. ఇది కేవలం విజయం మాత్రమే కాదు, పాక్ అహంకారంపై ఎగరవేసిన విజయకేతనం. జై హో ఇండియా అని చెప్పేసి ఒక ప్రత్యేక కథనం రాసింది వెలుగు దినపత్రిక. మొత్తం మీద ఇషాన్ కిషన్ మొత్తం కూడా రుద్రరూపం చూపించిండు. చూపించేసి మొత్తం మీద దంచితే మొత్తం మీద ఏండో వాటరు పాకిస్తాన్ వాడు, అయిపోయింది వాళ్ళ పని.